Prajapathi bio classes. ఇక్కడ మనం గమనించినట్లయితే బ్యాక్టీరియా వలన వివిధ రకాలైనటువంటి వ్యాధులు మానవుల్లో కలుగుతున్నాయి. అందులో క్లాస్ట్రీడియం టెటానీ వలన టెటానస్ వ్యాధి, క్లాస్ట్రీడియం బోట్యులినం వలన బోట్యులిజం వ్యాధి, విబ్రియో కలరే వలన కలరా వ్యాధి, సాల్మోనెల్లా టైఫీ వలన టైఫాయిడ్ వ్యాధి, కొరినా బ్యాక్టీరియం డిఫ్తీరియా వలన డిఫ్తీరియా వ్యాధి, మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ వలన ట్యూబర్క్యులోసిస్, డిప్లోకోకస్ నిమోనియా వలన నిమోనియా వ్యాధి, మైకోబ్యాక్టీరియం లెప్రే వలన లెప్రసీ వ్యాధి, నిస్సేరియా గనేరియా వలన నిస్సేరియా వ్యాధి, గనేరియా వ్యాధి, ట్రెపోనిమా వలన సిఫిలిస్ వ్యాధి. మొక్కలలో గమనిస్తే వరిలో బ్లైట్ తెగులుకు కారణమైన జాంతోమోనాస్ ఒరైజై, సిట్రస్ క్యాంకర్ వ్యాధికి కారణమైనటువంటి బ్యాక్టీరియంగా Xanthomonas oxypodis PV citri, apple pear crown gall తెగులుకు కారణమైన అగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫికెన్సిస్లను గమనించవచ్చు. బయోమైనింగ్లలో శిలల నుండి యురేనియం లాంటి